సరే, ముగింపు మాటలుగా మనందరికీ మార్పు ఎలా వస్తుందంట. మీ అందరికీ డౌట్ రావచ్చు, మీ అందరికీ సందేహం రావచ్చు. అరే, అన్ని దశాబ్దాల నుంచి బలమైన తెలుగుదేశం పార్టీని వేల కోట్లు ఉన్న రా మన జగన్మోహన్ రెడ్డి కానీ pawan kalyan ఎదుర్కోగలడా, janasena ఎదుర్కోగలదా అంటే వాళ్ళు అనుకుంటారు ఎలా ఎదుర్కోగలడు అంటారు. అరే, కోడిగుడ్డును పగలగొట్టడానికి గుండ్రాయి కావాలంట. వైసీపీ కానీ తెలుగుదేశం కానీ దూరం నుంచే బలం, ఇలా కొట్టి పగిలిపోద్ది. దానికి కావాల్సిందల్లా వాళ్ళ వేల కోట్లు కొట్టాలన్నా, వాళ్ళ ఆధిపత్యాన్ని కొట్టాలన్నా నేను యువత ఒకటే చెప్తున్నాను, మీరు బలంగా ఓటు అనే ఆయుధాన్ని వాడండి. వాళ్ళ కోటలు బద్దలు కొట్టకపోతే నన్ను అడగండి, బద్దలు కొట్టి తీరుతాం. ఇక్కడున్న యువతను కూడా చెప్తా ఉన్నాను, కవి శేషేంద్ర చెప్పినట్టుగా యువతకి ఏ సంపద విడిచిపెట్టాం, యుద్ధము రక్తము కన్నీరు తప్ప, గాయాలు బాధలు వేదనలు తప్ప, కలలు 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 తప్ప, పిరికితనం మోసం తప్ప. ఇది యువతకి ఇన్ని పార్టీలు మోసం చేసినాయి. నేను సినిమాల్లో నుంచి కూడా ట్రైనింగ్ సోల్జర్లో ట్రైనింగ్ సోల్జర్ పాట పెట్టినా, ఏ మేరా జహా పెట్టినా ఎప్పుడు కూడా యువత భవిష్యత్తు బాగుండాలని కోరుకునేవాడిని, మువ్వెన్నెల జెండా రెపరెపల ఎగరాలని కోరుకునేవాడిని, మీ బంగారు భవిష్యత్తు కోరుకునేవాడిని. నేను మీకు పెద్దాపురం సభ నుంచి అక్కడున్న ఆ భగవంతుడి సాక్షిగా మీకు హామీ ఇస్తున్నాను, మార్పుని తీసుకొచ్చి తీరుతాను, janasena ప్రభుత్వాన్ని స్థాపించి తీరుతాను. నాకు దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే మార్పు జరిగేటప్పుడు ఎవరికి అర్థం కాదు, మార్పు జరిగిన తర్వాత మీకు ఎందుకు నమ్మకం కలగనే చెప్తున్నా. నేను ఎప్పుడు సినిమాలోకి రాకముందు ఒకళ్ళు నన్ను అడిగారు, నువ్వు ఎట్లా అవుతావు యాక్టర్ అంటే, ఏమో నన్ను నా సినిమాలో అందరికీ మంచి చేస్తా, అలాంటి సినిమాలు చేస్తానంటే, అరే నీకు ఎంత శక్తి ఎక్కడ ఉందన్న. ఇక్కడి నుంచి మనిషికి చంద్రమండలం మీద మోపగలిగేంత శక్తి మనిషిలో ఉన్నప్పుడు ఒక చిన్నపాటి అవినీతి వ్యవస్థని రూపుమాపలేము. లక్ష మంది లక్ష మందిని, లక్షల మందిని ధ్వంసం చేసే అణుబాంబులు కనిపెట్టగలిగే మేధస్సు మనిషికి ఉన్నప్పుడు ఇన్ని కోట్ల మందిని ఇబ్బంది పెట్టే అవినీతి వ్యవస్థను రూపుమాపలేమా? రవి అస్తమించిన సామ్రాజ్యాన్ని ఒక్క బక్క పలచని మనిషి కొట్టగలిగినప్పుడు ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది కలిసి ఈ అవినీతి వ్యవస్థను రూపుమాపలేమా? తెలుగుదేశం పార్టీని కిందకు లాగలేమా? వైసీపీ పార్టీని వెనక్కి తోయలేమా? ఖచ్చితంగా తోయగలం. janasena ప్రభుత్వాన్ని స్థాపించగలం, మర్చిపోకండి. ఒకసారి ఇంత ఈ మెసేజ్ని, అలాగే మీరు చూపిస్తున్నది కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము. నేను ప్రభుత్వ ఉద్యోగ కొడుకుని, ప్రభుత్వ ఉద్యోగులు కూడా చెప్తా ఉన్నాం. నా తల్లి మా నాన్న ఇచ్చిన పెన్షన్ డబ్బులు నాలుగు లక్షలు నాకు ఇచ్చింది janasena పార్టీకి. ఆ డబ్బుల మీద కొట్టేసి చెప్తా ఉన్నాను ప్రభుత్వ ఉద్యోగులకి, మీరు ఎవరు కష్టపడినా, శ్రమశక్తి చేసినా, మీ కండరాల్ని పిండి దేశ ప్రగతికి ఉపయోగపడినా మీ అందరికీ నేను పెన్షన్లో మీకు అభద్రతా భావం లేకుండా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ని రద్దు చేసే ప్రక్రియని రాగానే మొదలు పెడతాం. janasena ప్రభుత్వం స్థాపించగానే మీరు మాకు అండగా ఉండండి, మేము అండగా ఉంటాం. నాకు ఒక్కసారి ప్రతి సభలో చెప్పుకున్నట్టుగా, రాయప్రోలు వారు చెప్పినట్టుగా, ఏ దేశం మేగినా ఎందుకు కాళ్ళిడినా పొగడరాని తల్లి భూమి భారతిని అన్నట్టుగా ఒకసారి తల్లి భారతికి వందనాలు చెప్పుకుంటూ, మన మాతృభూమికి వందనాలు చెప్పుకుంటూ, జేజేలు చెప్పుకుంటూ సెలవు తీసుకుందాం. భారత్ మాతా కీ జై.